ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ మనసా వాచా కర్మ నమస్సుమాంజలు. 2025 ఫిబ్రవరి మాసం యొక్క ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి మనం ముందుగా వాటి గురించి మనం తెలుసుకుందాం. రవి 11వ తారీఖు వరకు మకర రాశిలో సంచరించి తదుపరి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజు భగవానుడు 7వ తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. శుక్ర భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ గ్రహాలన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా సంచరిస్తున్నాయి, మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. 2025 ఫిబ్రవరి మాస ఫలితాలు మొదటిగా మేషరాశి గురించి మనం ముందుగా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదముల్లో జన్మించిన వారు, చూచేచోళ అనే అక్షరములు పేరులో మొదటిగా గలవారికి, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదముల్లో జన్మించిన వారు, లీలు లే లో అనే మీ పేరులో మొదటి అక్షరముగా కలవారికి, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో ఆ అనే మొదటి అక్షరముగా కలవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి. అంటే ఈ పేరులో మొదటి అక్షరంగా కలవారు, మీ జన్మ నక్షత్రం కలిగినటువంటి వారు ఈ మేషరాశినిలో ఉన్నటువంటి ఫలితాలన్నీ కూడా తప్పకుండా మీకు వర్తిస్తాయి. మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా శుభప్రదంగా ఉంటుంది. శుభప్రదంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఆనందదాయకంగా ఉండేటువంటి యోగం కూడా ఉంది. ఉద్యోగస్తులకు అద్భుతమైనటువంటి ఎప్పటి నుంచో రావలసినటువంటి ప్రమోషన్స్ అన్నీ కూడా సరి అయిన కాలంలో సరి అయిన సమయానికి అందే విధంగా ఉంది. విద్యార్థులకు మీ తెలివితేటలతో మీ చాకచక్యంతో ముందుకు సాగుతారు. మంచి ర్యాంకులు సంపాదిస్తారు. విద్యలో ఉన్నత పదవుల్లో పొందగలుగుతారు. విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. అలాగే శుభకార్యాల్లో కూడా పాల్గొనేటువంటి సూచనలు ఉన్నాయి. మంచి మంచి అవకాశాలు వస్తాయి మీకు ఈ నెలలో, వాటిని వినియోగించుకోండి. అలాగే ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పుల బాధలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. ఆర్థిక పరంగా కొంత ఎదుగుతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. గృహప్రాప్తి కూడా ఉందండి ఈ మాసంలో. ఎప్పటి నుంచో సొంత గృహం కొనాలనుకుంటుంటే వారికి, గృహ నిర్మాణం చేయాలి అనుకునే వారికి, కొంత ఫ్లాట్లలో కొనుక్కొని వెళ్ళాలనుకునే వారికి, విల్లాలు కొనుక్కోవాలి అనుకునే వారికి తప్పకుండా ఒక మంచి అవకాశం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి ఈ ఫిబ్రవరి మాసంలో. అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి పూర్తి చేసేటువంటి శక్తి సామర్థ్యాలు మీకు కలుగుతాయి. విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ఆర్థిక పరంగా సంతృప్తికరంగా ఉంటుంది ఈ మాసం మొత్తం కూడా. వాహనాలు కొనుక్కోవాలి అనుకునే వారి కోరిక తప్పకుండా నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో మీ డబ్బును ఏ విధంగా దాచుకోవాలి, ఏ విధంగా మనం ఫైనాన్స్ చేస్తే మన డబ్బు రెట్టింపు అవుతుంది అనేటువంటి మంచి ఆలోచనలు కూడా మీకు వస్తాయి. ఎక్కడ ఏ విధంగా మనం పెట్టుబడి పెడితే మనకి డబ్బులకి తగినటువంటి లాభం పొందగలుగుతామని ఆలోచనతోటి మీరు ఆ డబ్బుని పెట్టుబడిని పెట్టగలుగుతారు. స్త్రీలు బంగారు ఆభరణాల మీద మోజుతోటి ఎప్పటి నుంచో ఉన్న మీ కోరికను కూడా నెరవేర్చుకోగలిగినటువంటి మంచి అవకాశం ఈ మాసంలో వస్తుంది. కుటుంబంలో అందరూ అన్యోన్యతగా ఉంటారు. ఆప్యాయత ప్రేమగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వారికి ప్రభుత్వ ఉద్యోగం కూడా వచ్చేటువంటి అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. ఎప్పటి నుంచో ఉన్నటువంటి కఠినమైనటువంటి సమస్యలు చిక్కులన్నీ కూడా విడిపోయి ఆనందంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు, కుటుంబంతో కలిసి ఉంటారు.
మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. మీకు సంఘంలో ఒక మంచి పేరు, కీర్తి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. స్త్రీలకు ఇంట్లో ఉండేటువంటి సమస్యలు, చిక్కులన్నీ కూడా తొలగిపోయి పెద్దవారితో కలిసి, కుటుంబంతో కలిసిమెలిసి జీవిస్తారు. పెద్దవారికి గౌరవాన్ని ఇస్తారు. కుటుంబంలో అందరూ కూడా మీకు ఒక విలువనిస్తారు. కుటుంబంలో ఉంటూ ఉన్నవారికి ఈ మాసంలో వస్తు లాభం ఉంది. ఖరీదైనటువంటి వస్త్రాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే రకరకాలైనటువంటి విలువైన వస్తువులు కూడా కొనేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి. అలాగే వ్యాపారస్తులకు మీ యొక్క మాట తీరుతోటి వ్యాపారాన్ని బాగా అభివృద్ధి పరచుకోగలుగుతారు. మంచి లాభాలను పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వ్యాపారస్తులకు ఈ మాసంలో. ప్రేమికులకు అద్భుతంగా ఉంది. అంటే మీ యొక్క ప్రేమని ప్రేమికుడు అర్థం చేసుకోగలుగుతాడు. ప్రేమికురాలు కూడా మీ యొక్క ప్రేమని అర్థం చేసుకుంటుంది. ఒకరికొకరు అర్థం చేసుకొని మీ వివాహం కోసం పెద్దవారిని సంప్రదించడం జరుగుతుంది. వారి యొక్క పర్మిషన్ పొందగలుగుతారు. మీ ఆనందానికి హద్దులే ఉండవు. అలాగే చిత్ర పరిశ్రమలో ఉన్నవారు, టీవీ రంగంలో ఉన్నవారు, మీడియా రంగంలో ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి కాబట్టి మీరు ఏ పని చేసినా, ఎటు ప్రయాణం చేసినా కూడా కొంత మంచి సమయంలో బయటికి వెళ్ళండి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు అతి వేగాన్ని కూడా తగ్గించుకోండి. చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మీరు వెళ్ళేటప్పుడు ఒక్కసారి మీ తల్లిదండ్రుల పాదపద్మాలకు కానీ, మీకు ఇష్టదైవమైనటువంటి ఆ భగవంతుణ్ణి మనసులో స్మరించుకొని వెళ్ళండి. అన్ని విజయాలు సాధిస్తారు. మీకంటూ ఎదురు ఏదీ ఉండదు. ఇంకా మంచి మంచి పరిష్కారాలు, మంచి మంచి ఫలితాలు పొందాలి అనుకుంటే మీరు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అలాగే లక్ష్మీ గణపతిని గరికతోటి పూజించండి. ఇంకా ఈజీగా మీరు మంచి ఫలితాలు పొందాలి అనుకుంటే మా వద్ద ఉన్నటువంటి నవగ్రహ ఆయిల్స్ కానీ, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ కానీ, మీకు business oil, money attraction oil, job oils ఇవన్నీ త్వర త్వరగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తానికి, పరిష్కారానికి ఉపయోగపడతాయి. అలాగే షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, మహాకాళ సర్ప దోషాన్ని తొలగించేవి, అలాగే మీకు బ్లాక్ మ్యాజిక్ని తొలగించేటివి, ఇలాంటివన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. మిమ్మల్ని మంచి అభివృద్ధిలో త్వరగా తీసుకెళ్ళడానికి మంచి సదుద్దంటే అవకాశం ఉంది. ఈ ద్వాదశ రాసుల వారికి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా చెప్పింది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే. మీరు మీ సొంత జాతక ప్రకారంగా మీ యొక్క ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించండి. అలాగనే జాబ్ లేనివారు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగనే బిజినెస్లో, వ్యాపారంలో కొంత ఇబ్బంది పడుతున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ అంటే జన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, అలాగనే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, షట్చక్రాలకు సంబంధించినవి, నవగ్రహాల్లో ఏ గ్రహాలు బాగలేకపోతే ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత పితృదోషాల ఆయిల్స్, మహాకాల సర్పదోషం ఆయిల్స్, అలాగనే బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, తర్వాత రకరకాల body pains oils, joint pain oils, తర్వాత మీ బాడీలో ఏ చక్రానికి లోపం వస్తే ఎటువంటి రోగాలు వస్తాయి అంటే హార్ట్కి సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది లాభం కోసం కాదు, ప్రతి మనిషికి బాగుండాలనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. చాలా తక్కువగా ఉంటాయి రేట్లు. తప్పకుండా నన్ను సందర్శించండి. మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు.